Mancherial జిల్లా లక్షెట్టిపేట మార్కెట్ కమిటీ ఆవరణలో నూతనంగా కొలువైన లక్షెట్టిపేట మార్కెట్ కమిటీ పాలకవర్గం ప్రమాణ స్వీకార కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. చైర్మన్గా దాసరి ప్రేమ్చంద్, వైస్ చైర్మన్గా అరీఫ్లు నియమించబడ్డారు. వీరితో పాటు పాలకవర్గం మొత్తం ప్రమాణ స్వీకారం చేయగా ఈ కార్యక్రమానికి మంచిర్యాల
10 చీరలు అయినాయి ఇప్పటికి.
తెచ్చుకో తప్పదు మరి, అంటే ఉంటాం మరి.
ఇప్పుడు చైర్మన్ వైస్
గారికి స్వాగతం, సుస్వాగతం. మన ప్రియతమ నాయకుడు శ్రీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ సార్.
మాట తిప్పని మడత తప్పని ఆపద్ బాంధవులు మన గౌరవనీయులు మంచిర్యాల శ్రీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారికి స్వాగతం, సుస్వాగతం. ఆపద్ బాంధవులు మంచిర్యాల ముద్దుబిడ్డ గౌరవనీయులు
ప్రేమ్చంద్ అని నేను ధర్మారావుపేట గ్రామం, దండపల్లి మండలం, మంచిర్యాల జిల్లా వాసిని. తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వు నెంబరు 446 వ్యవసాయ మరియు సహకార శాఖ తేదీ 7/6/2024 ద్వారా వ్యవసాయ మార్కెట్ కమిటీ లక్షెట్టిపేట నందు చైర్మన్గా నియమించబడిన ప్రకారము నేను తేదీ 15/6/2024 రోజున పదవి స్వీకారము చేయుచున్నాను.
446 వ్యవసాయ మరియు సహకార శాఖ తేదీ 2024 వ్యవసాయ మార్కెట్ కమిటీ లక్షెట్టిపేట నందు చైర్మన్గా నియమించబడిన 2024 తర్వాత ఇక్కడ ఛార్జ్ తీసుకొని వస్తారు. అక్కడికి వెళ్ళి ఇక్కడ సన్మానం ఉంటుంది. ప్లీజ్, సన్మానం అంటే గంట పడితే సార్ సమయం లేదు. సార్ సమక్షంలో ఛార్జ్ తీసుకుంటారు కనుక ఒక నిమిషం మాట్లాడాల్సిందిగా మనవి. తర్వాత చైర్మన్, తర్వాత సార్ మాట్లాడతారు. ప్లీజ్, కార్యవర్గ సభ్యులందరూ ముందు వరుసలో కూర్చోవలసిందిగా మనవి. ప్లీజ్, సన్మానాలు ఇంతటితో ఆగుతున్నాయి. ఒక్క నిమిషం ఆగండి ప్లీజ్. కొద్దిగా వెనకకండి సార్. దీపై కాడికి వెళ్ళండి సార్. దీపై. అందరూ ఇటు చూడండి. ఉండవలసిందిగా మనం అటు వెళ్ళండి. కొద్దిగా మీరు రండి సార్ ఇటు. అలాగే ఒక నిమిషం మళ్ళీ ఆ దండలు ఇవ్వండి ఒకసారి ప్లీజ్. ఆ దండలని ఇవ్వండి.